కాంగ్రెస్ naveenyadav ఆమె magantisunitha ఉంది కదా, వాళ్ళ వైఫ్ని ఇప్పుడు lankaladeepakreddyని అనౌన్స్మెంట్ చేసి ప్రచారం జరుగుతుంది.
ఓకే, ఎట్లా ఉందన్న ప్రజలు ఎవరి వైపు ఎక్కువ ఇదిగా ఉన్నారంటే ఏం చెప్తారు?
ఇప్పుడు ప్రజలు ఎట్లా ఉన్నారంటే రాష్ట్రంలో వచ్చేవారికి కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, సెంట్రల్లో వచ్చి మోడీ ఉంది, అంటే బీజేపీ ఉంది. రాష్ట్రంలో అటు లేదు, అక్కడ మన ఎమ్మెల్సీలో అది ఎంపీలలో లేరు, ఎంపీలో ఎమ్మెల్యేలు కూడా తక్కువనే ఉంది, గవర్నమెంటే లేదు అసలు బీఆర్ఎస్కి. అలాంటి వాళ్ళు ముందుకు వెళ్తున్నప్పుడు వాళ్ళిద్దరి మధ్యలో పోటీ ఉంటుందని పబ్లిక్లో ఊహ తీసుకెళ్తారు. కానీ గ్రౌండ్ వర్క్లో మాత్రం మ్యాక్సిమంగా అక్కడ బీజేపీ అనేది చాపకందో నీరులాగా పనిచేస్తున్నది. ఇంకోటి మోడీ గారు చేసిన అభివృద్ధి పథకాలు అన్నిటి కూడా అన్ని గ్రౌండ్ లెవెల్ వరకు ఉన్నాయి కాబట్టి ప్రజలు ఎప్పుడైనా ఇద్దరిని చూసారు. ఇంతకుముందు 2 టర్ములు వాళ్ళని చూసారు, ఒక టర్ము వీళ్ళని చూసారు. ఒక టర్ములు అంటే ఇంకా కంప్లీట్ కాలేదు, ఇప్పుడు 22 24 నెలల దగ్గరకు వస్తుంది, ఏం డెవలప్మెంట్ లేదు. కాబట్టి ప్రజలు తిరుగుబాటు అనేది వ్యతిరేకం స్టార్ట్ అయింది. ఈ జూబ్లీ ఎలక్షన్లో lankaladeepakreddy అనే అభ్యర్థి బీజేపీ నుంచి మాత్రం భారీ విజయం అవుతుంది. అంటే భారీ అంటే అంత మోతాదు కాకపోయినా కానీ బయటపడడం అయితే కన్ఫర్మ్.
ఇదే మాట అటు కాంగ్రెస్ వాళ్ళు అంటా ఉన్నారు, బీఆర్ఎస్ వాళ్ళు అంటా ఉన్నారు. నిజంగా పబ్లిక్ లో ఎవరి వైపు ఎక్కువ మొగ్గు చూపుతున్నారు? ఏ మీటింగ్ పెట్టినా కూడా అందరికీ పబ్లిక్ వస్తా ఉన్నారు. ఏంది అభిమానంతో వచ్చే వాళ్ళైనా లేదా డబ్బుల కోసం ఆశించి వచ్చే వాళ్ళేనా?
ఇప్పుడు కాంగ్రెస్ అభ్యర్థి విన్ అవుతాడు, మెజార్టీ అవుతాడు అని చెప్తున్నారు. సరే, అది పక్కన పెడితే రాష్ట్ర ప్రజలకు రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఎక్కిన నుంచి ఏం 6 హామీలు ఇచ్చిండు, 6 హామీలలో ఏమి వర్కౌట్ అయింది? ఇప్పుడు 6 హామీలు వర్క్ ఇవ్వడము చెప్పడం చాలా చేంజ్, చెప్పడం చాలా చేంజ్ మస్తు ఉంటుంది, చేయడం అనేది చాలా కావాల్సిన రాష్ట్ర బడ్జెట్ పైన డిపెండ్ అది.
అవును.
ఇప్పుడు ప్రజలకి వెళ్ళి నువ్వు ఏం చేసిర్రు అని చెప్పేసి అడుగుతుంటే ముఖం చాటేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. మొన్నటి వరకు ఒక టీవీ ఛానల్ చూసిన XYZ, అలా జస్ట్ మీరు ఏం చేశారని అడుగుతున్నారు. మీరు అవి పెన్షన్ చేస్తున్నారు, ఇది చేస్తున్నారు, మరి ఉచిత బస్సు పెట్టారు. ఉచిత బస్సు వల్ల నిన్ననే ఒక యాక్సిడెంట్ చూసాం. ఉచిత బస్సు అంతమంది వెళ్ళడం వల్లనే కదా అది రాష్ట్ర ప్రభుత్వం పైన వస్తుంది అది. ఎందుకంటే ఒక బస్సులో 50 మంది ఉంటారు, అంత మితి మీరు పోవడం వల్ల అది అపోజిట్ రావడం వల్ల అది కూడా ఒక డైరెక్షన్లో అది కూడా ఒక రాంగే యాక్సిడెంట్ పక్కన పెడితే ఇప్పుడున్న ఎలక్షన్స్లో మాత్రం తీవ్ర వ్యతిరేకత స్టార్ట్ అయింది.
కాంగ్రెస్
రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ఒక దేశ సైనికులను అవమానించినట్టు మాట్లాడడం అనేది కూడా తీవ్రంగా ఖండిస్తున్న భారతీయ జనతా పార్టీ తరపు నుంచి ఒక ఎనలిస్ట్గా, ఒక దేశ పౌరునిగా, దేశ రక్షణ కోసం నిరంతరం కృషి చేసే సైనికుల పైన అలా మాట్లాడడం అనేది తీవ్రమైన. ఈయన పాకిస్తాన్లో లేకపోతే పాకిస్తాన్లో ఉండాల్సింది, మన రాష్ట్రంలో ఉండి మన దిగ్గుచేట ఏంటంటే కేసీఆర్ బెటర్ అనిపిస్తుంది ఈయనను చూసినాక.
ఈరోజు తెలంగాణ నుంచి 8 మంది ఎంపీలు బీజేపీ నుంచి పంపిస్తే ఇచ్చింది మాత్రం గాడిద గుడ్డు ఇచ్చినారని చెప్పేసి కాంగ్రెస్ ఆఫీస్ అయితే గాడిద గుడ్డు బొమ్మ పెట్టుకున్నటువంటి నేపథ్యం ఉంది. దీనికి ఏం చెప్తారన్నా?
గాడిదగుడ్డు అనేది నేపథ్యం అనేది పక్కన పెడితే రాష్ట్రంలో మబ్బి పూడ్చి ఎలక్షన్లో ఓటర్లకు మాత్రము పంగనామాలు మళ్ళీ పెట్టాలని వస్తున్నాడు. కానీ ఈసారి మాత్రము పంగనామాలన్నీ రివర్స్ పెడతారు. ఈసారి కర్ర కాల్చి ఓటర్లు మాత్రం ఈ బై ఎలక్షన్స్లో మాత్రం జూబ్లీహిల్స్లో మొత్తం 3 పంగనామాలు పెడతారు ఓటర్లు మాత్రం. ఎందుకంటే ఈసారి తీవ్ర స్థాయిలో మాత్రం వ్యతిరేక స్టార్ట్ అయింది. ఉద్యమాల నుంచి యూనివర్సిటీ నుంచి కానీ, విలేజ్లలో పెన్షన్ తీసుకున్న వాళ్ళ నుంచి కానీ, హ్యాండిక్యాప్డ్ వాళ్ళ గురించి కానీ, ఆల్ డిపార్ట్మెంట్స్ కూడా, ఇంకోటి ఆర్టీసీ వాళ్ళకు కూడా కానీ, వాళ్ళు రిటైర్మెంట్ అయినాక కూడా ఇప్పటికీ 1.5-2 సంవత్సరాల దగ్గరకు వస్తున్న వాళ్ళకి రిటైర్మెంట్ డబ్బులు కూడా వేయకపోవడం అని కానీ, ఆర్టీసీ తీవ్ర నష్టంలో ఉండడం కానీ, రాష్ట్రం పైన విలలేని అప్పు చేశాడు కాబట్టి ఓటర్లు ఖచ్చితంగా ఈసారి 3 పంగనామాలు కర్రగాల్చి మరీ పెడతారు రేవంత్ రెడ్డికి. దీంట్లో మాత్రం ఎలాంటి సందేహం లేదు. ఖచ్చితంగా జూబ్లీ ఎలక్షన్తో భారతీయ జనతా పార్టీ అభ్యర్థి lankaladeepakreddy విజయం పక్క.
కానీ ఈరోజు ఎక్కడ పోయినా కూడా కాంగ్రెస్ కి బీఆర్ఎస్ కి మాకు గట్టి పోటీ ఉంది, అసలు బీజేపీ పత్త లేదు అనేటువంటి మాటలు అంటా ఉన్నారు. నిజంగా అసలు అక్కడ ప్రచారం అయితే జోరుగా సాగుతున్న విషయం తెలిసిందే, కానీ ప్రజల్లో చైతన్యం ఉందా? బీజేపీని గెలిపించుకునే అవకాశం ఉందా?
ఇప్పుడు జూబ్లీహిల్స్ ఎలక్షన్స్లో 8 డివిజన్లు ఉంటాయి ఒక్కొక్క కాలనీకి, ఒక్కొక్క ఏరియాకి. ఇప్పుడు మెయిన్ యూసఫ్ కూడా సర్కిల్ అభ్యర్థి వాళ్ళ సర్కిల్ ఏరియాలు, ఆయన చుట్టుపక్కల ఏరియాలోనే ఆయన మొన్న వర్షం 2 డేస్ బ్యాక్ పడ్డ వర్షానికి తిరగలేకపోతున్నాడు. ఎందుకంటే ఆడ ఉండేది అంతా ఫిలిం ఇండస్ట్రీ యాక్టర్స్ కమ్ము జూనియర్ ఆర్టిస్టులు, టెక్నీషియన్స్ అందరు ఉంటారు అక్కడ. వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతుర్రో వాళ్ళకి తెలుసు. ఇప్పుడు నవీన్ యాదవ్ ఎంబడి తిరిగే వాళ్ళంతా కూడా షూటింగ్ పర్పస్లో ఉన్న వాళ్ళు, జూనియర్ ఆర్టిస్టులు వాళ్ళు వెళ్ళే వాళ్ళు అక్కడ ఎందుకు వెళ్తే అని, అక్కడ వెళ్తే 800 వస్తాయి, ఇక్కడ వెళ్తే 2000 వస్తాయి, ఇట్లా తిరిగే వాళ్ళు ఉన్నారు. ఓటు బ్యాంకింగ్ మాత్రం క్యాండిడేట్లు మాత్రం ఉన్నదంతా మొగ్గు మాత్రం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పనిచేసిన వాళ్ళు ప్రతి ఒక్క ఓటర్లు, ప్రతి ఒక్క పౌరులు కానీ, ఆయన చేసిన అభివృద్ధి పని దేశం కోసం చేసిన కానీ భారతీయ జనతా పార్టీ నమ్ముతున్నారు. కానీ కాంగ్రెస్ పార్టీని ఎవ్వరు ఒక యూత్ కానీ చిన్న పిల్లగాడికి కానీ జై మోడీ అంటున్నారు. కానీ రాహుల్ గాంధీ అనే క్యాండిడేట్ పేరు మాత్రం ఎక్కడ తీయట్లేదు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆయన ప్రధానమంత్రి అని చెప్పుకుంటాడు కానీ ఆయన ఎప్పుడు ప్రధానమంత్రి కాడు. ఇక్కడ నవీన్ యాదవ్ మాత్రం గెలవడము జరగదు కూడా.
రైట్. ఇదే ఇన్నిసార్లు మంత్రి అయినటువంటి కిషన్ రెడ్డి గారు ఎందుకని ఇక్కడ ఒక అట్లీస్ట్ ఒక కేంద్రీయ విద్యాలయాన్ని లేకపోయిందని చెప్పేసి ప్రజల్లో కొన్ని ఆరోపణలు మా పబ్లిక్ బయటనే వచ్చినాయి అన్న, దీనికి ఏం చెప్తారు?
రాష్ట్ర పైన సెంట్రల్ నుంచి తీసుకురావాలని కిషన్ రెడ్డి గారికి ఉంటుంది. రాష్ట్రం వచ్చే వారికి గవర్నమెంట్లో మీరు ఉన్నప్పుడు తీసుకొచ్చిన ఫండ్ను కూడా వీళ్ళ లావాదేవీల కింద వాడేసుకున్నప్పుడు సెంట్రల్ నుంచి వాళ్ళు ఏం చేస్తారు? రాష్ట్ర బడ్జెట్ కూడా ఒకటి ఉంటుంది కదా దాంట్లో, దాన్ని గమనించాలి రాష్ట్ర ప్రజలు. మరి సెంట్రల్ నుంచి ఆయన తీసుకొచ్చిన ఫండ్ ఎక్కడ పోయిందని రాష్ట్ర ప్రభుత్వం పైన అడగాలి కదా ప్రతి ఒక్క మీడియా ఛానల్స్ కానీ, ఒక యూనివర్సిటీ విద్యార్థులు కానీ.
ఇదే అధికార పార్టీ ఏమంటదంటే జిఎస్టీ రూపంలో ట్యాక్స్ రూపంలో 1 రూపాయి తీసుకుంటే అభివృద్ధి పేరుతో మీరు ఇచ్చేది మాకు ఆటానా అని అంటా ఉన్నారు.
ఇంతకుముందు ఇప్పుడు మన 2014 నుంచి మనం చూసాం ఇది బీజేపీ గవర్నమెంట్. అంతకుముందు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటే ఏం డెవలప్ చేసింది మరి? ఇప్పుడు ఎంత టెక్నికల్ ఫీల్డ్లో కానీ మనం ఎంత డెవలప్మెంట్ అయినాము, చైనాతో పోటీ పడి మనం అగ్రస్థానాల్లో మనకి వెళ్ళిపోతున్నాం. అది ఎవరు వాళ్ళు వెళ్తున్నాము? మన దేశంలో ఉన్న యూత్ మొత్తం చదువుకోవడము వల్ల, టెక్నికల్గా మన దేశాని కోసమే కష్టపడడం వల్ల ఎదుగుతున్నాం. దాంట్లో జిఎస్టీ అనేది ఒక చిన్న భాగం. ఏంటంటే లావాదేవీలు ట్రాన్సాక్షన్ అనేది ఇండియా డెవలప్మెంట్ కావడానికి కోసం అనేది జిఎస్టీ పెట్టిండు. మరి ఇదే ఆలోచన వాళ్ళకు ఉన్నప్పుడు వాళ్ళు పెట్టొచ్చు కదా, దోసుకుర్రని ఎలా అంటారు వాళ్ళు? అంతకుముందు ఎన్నిసార్లు దోసుకురు వాళ్ళు మన పైన దండయాత్ర? అది ఒకసారి గమనించాలి ప్రజలు. ఎప్పుడైనా గమనించినప్పుడు ఆ క్వశ్చన్ వేసే ముందు మాత్రం ఈ క్వశ్చన్ ఎందుకు వేస్తున్నాము, మన గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎందుకు వేయలేరు అని వాళ్ళు మాట్లాడుకోవాలి.
ఏమంటున్నా, ఒక విధంగా ఈ రోజు జరిగేటువంటి జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ వచ్చే జనరల్ ఎలక్షన్ మీద ఏమైనా ఇంపాక్ట్ చూపించబోతా ఉందా?
జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ ఈసారి కొత్త మార్పు, కొత్త అధ్యయనం స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే రాబోయే తరంలో తెలంగాణ స్టేట్లో బీజేపీ అనేది జెండా ఎగరేయడం అనేది జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ రాబోయే సర్పంచ్ ఎలక్షన్స్కి, ఎంపీటీ సెలక్షన్, జెడ్పీ సెలక్షన్స్కి గెలుపుకు నాందిగా ఇక్కడ నుంచే ముగ్గు పోయడము, తెలంగాణ భాషలో ముగ్గు పోస్తున్నాం అనమాట. చరిత్ర అంటే ఇక్కడ నుంచే స్టార్ట్ చేస్తాం జూబ్లీహిల్స్ ఎలక్షన్ నుంచి. ఈసారి మాత్రం తెలంగాణలో రాబోయే రోజుల్లో మాత్రం భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా ఉంటుందని నేను గ్యారెంటీ అయితే నమ్ముతున్నాను.